ఈ దోరవేటి అన్నది ఏటీటీలో ఔపనిబద్ధకంగా వచ్చింది అది. బహుశా అది దోరవేడు అన్నది ఊరి పేరు కావచ్చు.
అవునండి, అవునండి.
దోరవేడు నుంచి దోరవేటి అని వచ్చింది.
దూరం ఏంటి దూరం.
ఏరు ఏరు అన్నది ఏటికి పోయాడు అని అంటారు కదా, అట్లా అన్నమాట. చెన్నై కాదు, చెన్నైన పద్యాలు చెప్పాను. మనకు చెంబు అనే మాట ఉంది కదా, ఆ చెంబు అన్న మాట చెన్ను నుంచే వచ్చింది. చెన్ను అంటే ఇరుపైనది, మంచి అందమైనది అని అంటారు. రాగిది ఎర్రగా ఉన్న కారణంగా చెంబు అట్లా అట్లా వచ్చింది. చెంబు చెంబు ఆ కవులను అనుసరించి కొత్త కవులు పద్యాలు చెప్పడం వల్ల ఈ చమత్కారంలో చాటు పద్యాల్లో ఏమవుతుందంటే అది ఏ కాలం నాటని చెప్పలేదు. ఒక ఉదాహరణ చెప్తానండి. వచన కవులతోటి వాడుతులు ఆడకపోకు, పచన మవని కూడు పడయబోకు, కవిత లేని వచన కావ్యాలు గండ్లాయ విశ్వదాభిరామ వినురవేమ. ఇలా విశ్వదాభిరామ పద్యాలు ఒక యాభై అరవై రాశారు. ఇది ఒక వంద సంవత్సరాలు పోయింది. ఈ విశ్వదాభిరామ పద్యాలు వేమన పద్యాల్లో వచన కవుల గురించి ఎక్కడ ఉందా అని చెప్పి వాడు తలకాయ కొట్టుకొని మళ్ళీ పరిశోధన మొదలుపెట్టి లెక్క లెక్క తీయాలి. మరి చాటు పద్యాలలో చాలా ఇలాగే జరిగింది. అంటే తర్వాత కాలం నాటి కవి వెనుకటి కాలం నాటి పేరుతోటి కవిత్వం రాసి దాన్ని పెట్టడం వల్ల ఒక్కొక్క పద్యం చెబుతారంటే, గురువు లఘువు చేసి కుంచించి కుంచించి లఘువు గురువు చేసి లాగి లాగి కవిత చెప్పునట్టి కవిగులామును బట్టి ముక్కుబోయే వలయు తొక్కి పట్టి అని ఒక పద్యం ఉంది. ఇది ఎవరు చెప్పారో నాకు అది కూడా చాటు పద్యం, ఎప్పుడో తెలియదు అది.
అది చాట్ చాట్
అంటే కవులు అంటే ఆశువుగా చెప్పేటప్పుడు వాటి దిట్టు ఇటుదట్టు లాగి చెప్తారు. పిల్లలు గుర్తు పెట్టుకోవాలి. గురువు లఘువు చేసి కుంచించి కుంచించి లఘువు గురువు చేసి లాగి లాగి కవిత చెప్పునట్టి కవి గులామును బట్టి ముక్కుబోయే వలయు తొక్కిపట్టి. మీకు ఈ ప్రాచీన కావ్యాల్లో పద్యాల అవతారికలు అన్నింటిలో కూడా కుకవి నిందాలు ఒకటి ఒక ఐటమ్ ఉంటుంది, తప్పనిసరిగా ఒక ఐటమ్ ఉంటుంది.
ఉండేది అప్పుడు.
ఈ కుకవి నిందలు ఎవరెవరు ఎప్పటి నుంచి ఎట్లా చేశారో ఒక పిహెచ్డీ చేయొచ్చు ఎవరైనా ఒక పిల్లవాడు. ప్రయత్నం చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చివరిగా మీ అందరికీ మామూలుగా రంజింప చేస్తారు అనుకుంటా, సినిమా పాటల్లో చమత్కారాలు ఎట్లుంటాయి. నారాయణ రెడ్డి గారు కూడా చాలా చమత్కారాలు చేశారు సినిమా పాటల్లో, ప్రహేళికలు చేశారు. ఆయన మాట్లాడక ముందు చెప్పడం నేను చెప్పడం బాగోదు, ఆయన మాట్లాడిన తర్వాత కొన్ని యాడ్ చేస్తాను.